Hi friends, welcome back to our channel Patnam All in One స్వాగతం అండి. నిన్న నేను మీరా కే పద్కి సంబంధించి సెకండ్ పార్ట్ వీడియో పెట్టాను కదా, అందులో సరసి అన్న పదం బదులుగా సరసరి అన్న పదము టైప్ అయింది. ఏంటంటే నేను ఒక చిన్న ఫోన్లో ఈ వీడియోస్ అన్ని చేస్తున్నాను. సో కొంచెం ఎక్కువసేపు చూడడం వల్ల నాకు కొంచెం కళ్ళకు మసకలాగా వచ్చేసి అక్షరాలు కనిపించడం లేదు. సో అందువల్ల జరిగిన పొరపాటు. వయసు అయిపోతుంది కదండి, అది కూడా ఒక కారణమే, ఏమంటారు? సో ఆ పొరపాటును క్షమించండి. వీలైనంత వరకు ఒకటికి రెండు సార్లు నేను చెక్ చేస్తూనే ఉంటాను. బట్ ఎక్కడో ఒక చోట ఇలాంటి ప్రింట్ మిస్టేక్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి. భవిష్యత్తులో కూడా ఇలాంటి మిస్టేక్స్ నా వీడియోలో జరిగితే నన్ను క్షమించండి. ఏది ప్రింట్ మిస్టేక్స్ అంతే, ఓకేనా? సరే, ఇప్పుడైతే విషయానికి వచ్చేద్దాం. 10th class new text book పద్య భాగంలోని మీరాకే పదిలోని రెండవ పద్యమును YouTube లో కొంతమంది టీచర్స్ తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేశారు. సో హిందీ వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదు, సో అది వేరే వీడియో చేద్దాం, ఓకే? వాళ్ళ టీచింగ్లో జరిగినటువంటి కొన్ని మిస్టేక్స్ గురించి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో ఎవరినైనా బాధ పెడితే క్షమించండి, తప్పట్లేదు, చెప్పాల్సిన బాధ్యత అయితే నా మీద ఉంది అని నేను భావిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే చూడండి, లేదంటే వదిలేయండి, ఓకే? బిందరావనికే కుంజ్ గలీమే అనే వాక్యమును బృందావనంలోని ఇరుకు సందుల్లో అని చెప్పారు. అది బృందావనంలోని మొక్కల మధ్య సన్నటి దారులుగా చెప్పాలి. ఎందుకంటే మీరాకాలం నాటికి బృందావనము ఇంకా అడవిగానే ఉండింది, కానీ ఆ బృందావనము నగరంగా రూపుదిద్దుకోలేదు. కుంజ్ అంటే మొక్కలు ఉండేటువంటి స్థలం, అంటే అది తోట కావచ్చు, అడవి కావచ్చు, ఓకే? సో బృందావనము నగరంగా రూపుదిద్దుకున్నది ఎప్పుడు మొదలైంది అంటే దాదాపుగా 250 సంవత్సరాల క్రితం నుండి అది నగరంగా రూపుదిద్దుకోవడం మొదలైందంట. అంటే మీరాకాలము నాటికి అది ఇంకా అడవిగానే ఉండింది అని మనకు బృందావనానికి సంబంధించినటువంటి చరిత్రలో స్పష్టమవుతూ ఉంది, ఓకే? అందుకని అక్కడ కుంజ్ గలి అని అంటే తోటల్లో అడవుల్లో పెరుగుతున్నటువంటి మొక్కలు, తీగలు, చెట్లు ఉంటాయి కదా, వాటి మధ్యలో సన్నటి దారి ఉంటుంది కదా, ఆ దారులను మనము కుంజుగలి అని అంటాం. ఆ విధంగా చెప్పాలి. ఒకవేళ నేను చెప్పింది కూడా బృందావనం తోటలోని ఇరుకు సందుల గురించే అని మీరు అనవచ్చు, కానీ ఆ అర్థం అక్కడ కన్వే అవ్వడం లేదు. బృందావనంలోని ఇరుకు సందులు అనంటే సందులు అన్న పదము మనము నగరాలకు, పల్లెలకు ఇలా వాడతాం. అడవులకు, తోటలకు సంబంధించి దారులు అని వాడతాం కదా, అదనమాట. సో గలీ అంటే అక్కడ సందులు అన్న ట్రూ అర్థంతో కాకుండా దారులు అన్న అర్థంతో తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా?
తర్వాత రెండవది సుమరణ పాస్యు ఖరచి అంటే నీ దర్శనాన్ని, అంటే శ్రీకృష్ణుడి దర్శనాన్ని పొందడానికి నేనేం ఖర్చు చేస్తున్నాను అని చెప్తున్నారు కొంతమంది టీచర్స్. ఖర్చి అంటే ఖర్చు కాదండి, ఖర్చి అంటే జీతభత్యములు అని అర్థం. కృష్ణుడి సేవకురాలుగా ఉన్నప్పుడు ఎంతో కొంత జీతము మీరా పొందాలి కదా. శ్రీకృష్ణుని నామస్మరణయే నేను పొందే జీతము అని మీరా అంటుంది, అదే అర్థం అక్కడ. ఒకవేళ మీరన్నట్టు ఖర్చు అంటే ఖర్చు చేయడం అన్న అర్థంలోనే తీసుకుందాం, అప్పుడు అది క్రియాపదం అవుతుంది. దాని ముందు ఉండేటువంటి పాస్యు అన్న పదం కూడా క్రియాపదమే కదా. రెండు మెయిన్ క్రియాపదాలు ఎలా వస్తాయి ఒకే వాక్యంలో? అది కూడా అక్కడ అర్థం సరిపోతుందా? ఇవన్నీ చూసుకోవాలి మనం, ఓకేనా? అదనమాట విషయం, ఆలోచించాలి. ఖర్చి అన్న పదము యాక్చువల్గా రాజస్థానీ పదం. అయితే మనం హిందీ డిక్షనరీలో చూసినా దానికి మీనింగ్ దొరుకుతుంది. అయితే రాజస్థానీ పదం అంటున్నారు, మళ్ళీ హిందీ డిక్షనరీలో ఎందుకు దొరుకుతుంది అని అంటే సింపుల్. ఎందుకంటే భోజ్పురి, అవధి, బ్రజ్, మైథిలి ఈ భాషలన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి, నేను అన్ని పేర్లు చెప్పడం లేదు. ఇవన్నీ కూడా దేశ భాషలు, అంటే ఈ దేశంలోని భాషలే. ఇవన్నీ కూడా హిందీలోకే చేర్చేశారు. అందుకనే డిక్షనరీలో వెతికినప్పుడు మనకు ఈ పదాల ఎదురుగా హిందీ అని కనిపిస్తుంది. కొన్ని శబ్దకోశాలలో అయితే దేశజ్ పదాలకు ఎదురుగా దే అని కూడా ఇస్తారు. తర్వాత మోరు ముగటు పీతాంబరు సౌహే గలవైజయంతిమాల, ఈ రెండు వాక్యాలలో సౌహే అనేది అందమైన అని ఇచ్చామనుకోండి, అంటే అది విశేషణంగా చెప్పామనుకోండి, దాని ముందు ఉండేటువంటి పదాలు ఏంటి? మోరు ముగటు అంటే నెమలి పింఛాన్ని కిరీటంగాను, పీతాంబర్ అంటే పచ్చని వస్త్రాలను, తర్వాత గల్ వైజయంతిమాల అంటే మెడలో వైజయంతిమాలను. సో ఇప్పుడు తలపైన నెమలి పింఛం కిరీటం, ఓకే, శరీరం పైన పచ్చని వస్త్రాలు, మెడలో ఏమో వైజయంతిమాల, ఇవన్నీ ఏంటివి? ఏం చేస్తున్నాడు వీటన్నిటిని? ధరించినాడు అంటే ధారణ్ కర్లియా, లేదా అలంకరించుకున్నాడు అంటే సజావట్ అనే అర్థము, ఏదో ఒకటి తీసుకోవచ్చు, ఓకేనా? నా దృష్టిలో సజావట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, అంటే అలంకరించుకున్నాడు అనే అర్థం, ఓకే. పోనీ నెక్స్ట్ లైన్లో ఏమైనా వచ్చిందా అంటే అట్లా కూడా లేదు. నెక్స్ట్ లైన్ ఏమి ఇచ్చారు మనకి? బిందిరావనమే ధేను చెరావే అన్నారు. ఆ చెరావే అన్న క్రియాపదము ధేనుకి ఉపయోగపడుతుంది కదా, పై వాక్యాలకు ఉపయోగపడదు అదనమాట. తర్వాత ఈ వైజయంతిమాలకు సంబంధించి పూలు అని చెప్తున్నారు. వైజయంతిమాల పూలు ఉండవండి, ఎందుకంటే అదొక గడ్డి మొక్క.
దానికి విత్తనాలు తప్ప పూలు ఉండవట. సో ఆ విత్తనాలు కూడా ఎండిపోయాక దానికి 2 సైడ్స్ జస్ట్ చిన్న హోల్స్ ఏర్పడతాయంట. సో ఆ హోల్స్ గుండా రాధ దారంతో ఒక మాల లాగా అల్లేదట. ఎప్పుడు? కృష్ణుడు రాకముందుకు, అంటే బృందావనంలో కృష్ణుడి కోసం ఎదురు చూస్తూ ఆవిడ చేస్తున్నటువంటి పని అదట. సో ఆయన రాగానే ఈ మాలంతా కుట్టేసి దాన్ని ఆయన మెడలో అలంకరించేదట. సో ఇది మనకు బృందావనానికి సంబంధించినటువంటి చరిత్ర పుస్తకాల్లో, తర్వాత రాధాకృష్ణులకు సంబంధించినటువంటి పౌరాణిక కథల్లో మనకు తెలుస్తున్నటువంటి విషయాలు. ఓకేనా? అంటే ఇక్కడ శ్రీకృష్ణుడి యొక్క క్యారెక్టర్ని కూడా హైలైట్ చేశారు. ప్రేమతో గడ్డి పరక ఇచ్చినా కూడా అది తను హృదయంలో పెట్టుకొని చూసుకుంటాడు అని అట్లా. మీరు గూగుల్లో వైజయంతి పూలు అని సెర్చ్ చేస్తే ఈ పూలు కనిపిస్తాయి. కానీ ఇవి నిజమైన వైజయంతి పూలు కాదు. బహుశా ఈ పూల రంగు కృష్ణుని డ్రెస్ కలర్లో ఉంటాయి కాబట్టి సో అలా పేరు వచ్చి ఉండవచ్చు. కృష్ణుని గుడిలో ఎక్కడా కూడా మనకు ఈ రకం పూలు కనిపించవు. నిజమైన వైజయంతిమాల గడ్డి మొక్క విత్తనాలతో తయారవుతుంది. ఇదిగోండి ఇది. ఈ విత్తనాలు 5 రంగుల్లో ఉంటాయంట. White, black, grey, brown, dark green. అందుకనే మనకు వైజయంతిమాల అని మనము శబ్దకోశంలో వెతికితే 5 రకాల పూలతో తయారయ్యే కృష్ణునికి అత్యంత ప్రియమైనటువంటి దండ అని ఉంటుంది. సో ఆ 5 రకాల పూలు ఏవో కాదు, ఈ 5 రకాల విత్తనాలే. అది విషయం. తర్వాత ఊంచా ఊంచా మహలు బణాము బిచ్ బిచ్ రాఖూ బారి. ఈ వాక్యాలకు సంబంధించి చెప్పిన అర్థమైతే మరీ ఘోరంగా ఉంది. పెద్ద పెద్ద భవనాలు నిర్మించి మధ్య మధ్యలో పూదోటలు పూయిస్తుందట మీర అని చెప్పారు ఒక టీచరు. మరొకరైతే భవనాల మధ్యలో పూల కుండీల వరుసలు పెడతారట. ఒక్కొక్కరు ఇలా ఎవరికి తోచినట్టు వాళ్ళు అర్థాలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. ఓకే, కానీ అది తప్పు కదా. బారి అంటే కిటికీ అని అర్థం. పెద్ద పెద్ద భవనాలు, ఎత్తైనటువంటి భవనాలు నిర్మించిన చోట మధ్య మధ్యలో కిటికీలు ఏర్పాటు చేసి ఆ కిటికీల గుండా నేను నీ దర్శనం చేసుకుంటానయ్యా అని చెప్తున్నారు. అందుకని సెకండ్ లైన్ ఏమి ఇచ్చారు? సావరియా రా దర్శను పాసియో అని ఇచ్చారు కదా. సో హిందీలో కూడా ఆల్మోస్ట్ ఇలాగే చెప్పేశారు. బహుశా మన వాళ్ళు హిందీ వాళ్ళను చూసి అలా అర్థం చేసుకుంటారేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే హిందీ వాళ్లకు కూడా హిందీ వస్తుంది, కానీ ఇలా ఇతరత్ర దేశజు భాషలు ఏవైతే ఉన్నాయో అంటే రాజస్థానీ, భోజ్పురి, కన్నౌజు, తర్వాత అవధి, ఇలాంటి భాషలకు సంబంధించినటువంటి పదాలు మనకెంత తెలుసో వాళ్లకు అంతే తెలుసు. కాబట్టి వాళ్ళు కరెక్ట్గా చెప్తున్నారు అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో మనం ఆలోచిద్దాం, మనదైన పద్ధతిలో మనం ఆలోచించి కొంచెం గ్రౌండ్ వర్క్ చేసి చాలా బుక్స్ వచ్చాయి మీరా పైన. మీరా పదావళికి సంబంధించి చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ వ్యాఖ్యలు రాశారు. సో వాటన్నిటిని చదివితే మనకు తెలుస్తుంది ఎక్కడో చోట, ఓకేనా? అదనమాట. సో కొంచెము మధ్యయుగపు భక్తి కవుల గురించి పాఠాలు చెప్పేటప్పుడు కొంచెం ప్రిపేర్ అవుదాం, గ్రౌండ్ వర్క్ చేద్దాం, ఓకేనా? మీరు చెప్పేటువంటి పాఠాలు వేల మంది చూస్తూ ఉంటారు. అది టీచర్లు కావచ్చు, పిల్లలు కావచ్చు. ఓకే, సో కొంతమంది ఆలోచించే టీచర్లు అయితే అయ్యో ఇలా ఎందుకు చెప్పారు అని అనుకుంటారు. కానీ పిల్లలకు అది తెలియదు కదా, పాపం వాళ్లకు పాఠము తప్పుగా రీచ్ అయిపోతుంది. సో టీచర్సు అంటే ముఖ్యంగా YouTube లో పాఠాలు చెప్పేటువంటి టీచర్సు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం మనం తప్పుగా చెప్పినా ఆ తప్పే రీచ్ అయిపోతుంది అందరికీ, అదనమాట. లాస్ట్ 2 లైన్స్ మాత్రము ఎవరెలా చెప్పినా ఓకే, బట్ నేను అది వినలేదు కూడా. ఎందుకంటే నేనే దాన్ని నాదైన స్టైల్లో కొంచెం డీసెంట్ వేలో ఆ 2 లైన్లు ముగించేశాను. ఎందుకంటే దాని అసలు అర్థాన్ని 10th class పిల్లలు చాలా చిన్న పిల్లలు కదా, వాళ్ళకి చెప్పలేము, ఓకేనా? అది డిగ్రీ పిల్లలకైంటే చెప్పి ఉండేవాళ్ళం, అది విషయం. ఓకే, అందుకని మొదట్లో ఈ పుస్తకాల్లో ఏ పాఠాలు ఉండాలి, ఏ పాఠాలు ఉండకూడదు అన్న చర్చ జరిగినప్పుడు నేను ఈ పాఠాన్ని వ్యతిరేకించడానికి ఇది ఒక ప్రధానమైనటువంటి కారణం. చిన్నపిల్లలకు చెప్పవలసినటువంటి పద్యాలు కాదు ఇవి. డిగ్రీ లెవెల్లో ఓకే, మీరా అంటే నాకు గౌరవమే, అద్భుతమైనటువంటి కవయిత్రి. ఆ కాలంలో ఆమె ఒక రెబల్. అలాంటి పరిస్థితుల్లో కూడా చాలా అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని సృష్టించారు ఆమె. కాబట్టి అందులో సందేహమేం లేదు. అయితే ఈ పద్యాలు మనకు డిగ్రీ లెవెల్లో పెట్టి ఉండింటే బాగుండేది, అది విషయం. YouTube లో పాఠాలు చెప్పినటువంటి టీచర్స్కి నా మాటలు కొంచెం ఇబ్బంది కలిగించి ఉండవచ్చు, కానీ తప్పలేదు. తప్పును తప్పు అని చెప్పాలి కదా తెలిసిన వాళ్ళు, అదనమాట. ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. మరోసారి మరో కొత్త అంశంతో మీ ముందుంటుంది మీ Patnam all in one.